నా పేరు బుక్యా బుజ్జి అండి. మాది పీకిలి తండా, మా గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా అండి. మాకు అయితే ఈ విత్తనం తీసుకున్నాం కానీ ఏరుకైనా ఈ కుళ్ళుడుకైనా దేనికైనా తట్టుకుంటుంది, నల్లిగా రాకుండా ఉంటుంది. ఏర్లు కూడా కవరప్ అవుతుంది, కాపు కూడా దగ్గరనే ఉంది, మంచిగానే కాస్తుందండి. ఇది మొలక బాగానే ఉందండి, మొక్కలు కూడా బాగానే ఉన్నాయి, ఏర్లు కూడా బాగానే ఉన్నాయి, ఏర్లు బాగున్నాయి, ఏర్లు మన జడ ఉన్నట్టు ఉంది, చావు మొక్క వేయలేదండి. ఫస్ట్ కాసినప్పుడు సైజు మిర్చి ఎట్లా ఉందో సైజు ఇప్పుడు లాస్ట్ దాకా కూడా ఇదే సైజు వస్తుందండి. ఇది ఎంత వర్షం వచ్చినా కూడా ఇది తట్టుకుంటుందండి. ఎంత ఈ సంవత్సరం బాగానే వర్షాలు అయింది. వేరే రకాల వాళ్ళందరూ తెచ్చింది కానీ ఇది జావలే, ఈ మొక్క జావలే, అన్ని తోట ఉలిపోయింది కానీ ఇది బాగుంది. ఏరే రకాలు ఇప్పుడు అన్ని నల్లీలు ఎర్రగా వస్తున్నాయి. ఈ నల్లికు ఏదైనా కూడా తట్టుకుంటుంది, రాకుండా ఈ టైంలో ఎవరి తోట లేకుండా ఈ తోట బాగుంది. ఇది బాగుంది సార్. ఇది అన్ని ఈ రోగాలు వచ్చి, ముడతలు వచ్చి, నల్లిలు వచ్చి ఈ ఏరే రకాల్లో పాడైంది తోట. కానీ ఈ మాత్రం దేనికైనా తట్టుకుని స్వస్తిక్ తీగ మాత్రం బాగుంది. నల్లికి తట్టుకుంటుంది, ముడతకు తట్టుకుంటుంది, ఇది కులుడుకు తట్టుకుంటుంది, నీళ్ళకు తట్టుకుంటుంది, అన్నిటిగా తట్టుకుంటుంది. ఈ తోట నాకు చాలా చాలా నచ్చిందండి. ఇది నాకు అందరి కాయలక కాదు, ఇది బరువుగా ఉంది, కాట కూడా మంచిగానే వస్తున్నాయి. ఇందులో ఆ ఏరేకాయలు కూడా తక్కువ 50-60 గింజలు ఉన్నాయి, ఇందులో 90-100 గింజల దాకా ఉన్నాయి. ఇందులో స్వస్తిక్ తేజ బాగా బరువు ఉంది, కాయ కూడా కలర్ బాగుంది. ఈ విత్తనాలు కూడా దాంట్లో గింజలు కూడా బాగా వెళ్తున్నాయి. దీంట్లో ఫోన్ చేస్తానండి, ఏం చేద్దాం ఎలా ఉంది తోటలు ఏందని అడుగుతారు, వారం వారం అడుగుతున్నారు. ఈ తోట గురించి ఇది కొట్టాలి అది కొట్టాలంటే వాళ్ళు కూడా నేను వాళ్ళు చెప్పినట్టే కొట్టినా, మరి ఏ మందు కొట్టినా తట్టుకుంటుంది, రోగాలకి దగ్గర రానిట్లేదు, తట్టుకుంటుంది. 30 గుంటలే ఉన్నాయి అండి. ఇది 30 గుంటల్లో 30 క్వింటాలు వెళ్తుందని నాకు నమ్మకం ఉంది. ఈ తోటకు నాకు ఈ మంచి దగ్గర కాయ కాస్తుంది, ఏం పూత రాలకుండా ఇది ఇగురు బాగా వస్తుంది, నల్లికు అన్ని తట్టుకుంటుంది. అందుకనే ఇది చాలా నాకు నచ్చింది. నాకు ఈ సంవత్సరం 10 ప్యాకెట్లు వేసిందండి, నాకు నచ్చింది. మళ్ళీ ఆన్లైన్ చేసుకున్నాను, 10 ప్యాకెట్లు ఆన్లైన్ చేసుకున్నాను. రెండో సంవత్సరం కూడా చేసుకున్నాను. నాకు ఈ ఫస్ట్ కాపు కాదు, రెండో కాపీ, రెండు కాపు వచ్చినా కూడా పైన ఇంకో స్టెప్ వచ్చినా కూడా ఇగో ఇలా కాస్తుంది, బాగానే ఉంది. ఇగో ఇలా ఇగో ఈ సబ్సిడీ బాగుందండి. ఇగో ఈ రెండో కాపు ఇది, ఇగో ఇలా దగ్గర కాపు ఉంది, ఇట్లా కాస్తుందండి. స్వస్తిక్ తేజ నాకు నచ్చింది కాబట్టి మళ్ళీ ఆన్లైన్ చేసుకున్నాను నేను. రైతులు అయితే వేసుకోవచ్చు, ఇది 100% బెస్ట్.
Swastik Teja.